జగన్మోహన్ రెడ్డి మిర్చి యార్డులో రైతులను పరామర్శించే కార్యక్రమాన్ని ఆపాలని, దానికి అవరోధాలు కలిగించాలని కూటమి ప్రభుత్వం అనుకున్నట్టుగా జరిగిన సంఘటనల పరంపరను చూస్తే తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే మిర్చి యార్డు రైతుల్ని పరామర్శించాలనుకున్నాడో వెంటనే అతనికి ఆ అనుమతి లేదని చెప్పి వాట్సాప్ గ్రూపుల్లో ప్రచారం చేశారు. ఆ తర్వాత మిర్చికి సంబంధించి చంద్రబాబు నాయుడు ఒక సమీక్షా సమావేశం చేశారు. ఆ సమీక్షా సమావేశంలో ధరల స్థిరీకరణకు సంబంధించి కానీ లేదా ఏదైనా కొంత పార్ట్ కొనుగోలు గురించి కానీ ఏమి నిర్ణయం తీసుకోలేదు. కేవలం కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని ఈ విషయమై సంప్రదించాలని చెప్పి ఎంపీలకు సూచించి వదిలేశారు. తర్వాత పోలీసులు మీడియా అడిగినప్పుడు పోలీసులు జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ కోసం మాకు ఎలాంటి అప్లికేషన్ పెట్టుకోలేదు, మేము మేము దాని గురించి అనుమతి ఏమీ ఇవ్వలేదు, వాడు ఆయన అడగలేదు, మేము ఇవ్వలేదు అని వాళ్ళు పోలీసులు చెప్పేశారు. అయితే వైసీపీ నాయకులు ఏమంటున్నారు, అసలు ఇదేమీ బహిరంగ సభ కాదు, ఒక ర్యాలీ కాదు, కేవలం రైతుల పరామర్శ, దీనికి పర్మిషన్ అవసరమే ఉంది అని వాళ్ళు అంటున్నారు. మామూలుగా మిర్చి యార్డులో గతంలో ఇరవై ఇరవై ఐదు వేల రూపాయల మిర్చి క్వింటాల్కి పది పదిహేను వేల రూపాయలకి పడిపోవడంతో రైతులు ఆగ్రహంతో ఉన్నారు. ఆగ్రహంతో ఉన్నారు కనుక ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం అనేది పల్లెల్లో ప్రభావం చూపిస్తుందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అనుకుంది. దానికి అడుగడుగున ఆటంకం సృష్టించేందుకు కొద్దిపాటి ప్రయత్నం చేసింది. మిర్చి యార్డు బయట మైకులు పెట్టి మైకుల్లో రాజకీయ కార్యకలాపాలకు అనుమతి లేదు అని పదే పదే ప్రసారం చేశారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని చెప్పి టీవీలో బ్రేకింగ్ న్యూస్ రావడంతో ప్రజలు పెద్ద ఎత్తున రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఈ సందర్భంలో ఇలా ఆటంకం కల్పిస్తారని తెలిసి కూడా మొండిగా రావడానికి కారణం ఎందుకంటే ఇది తనకే ప్లస్ అవుతుందని. దారిలో ఆయన్ని ఎక్కడ ఆపినా లేదంటే ఆ పరామర్శించేటప్పుడు అక్కడ మిర్చి యార్డులో ఆయన ఏమైనా అరెస్ట్ చేసినా ఆపినా కూడా అది పెద్ద ఎత్తున ఒక ఇష్యూ అవుతుంది కనుక వాళ్ళు నన్ను ఆపలేరు అని ఇది ఒక ఎత్తుగడగా జగన్మోహన్ రెడ్డి వచ్చి పరామర్శించాడు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి రావడం పట్ల ఈ చిన్న సంఘటనలోనే కూటమి ప్రభుత్వం ఇంతగా భయపడటం అవసరమా అన్న సందేహం కలుగుతుంది.